దివంగత ముఖ్యమంత్రి y s rajasekhara reddy helicopter ప్రమాదంలో దుర్మరణం పాలైన విషయం తెలిసిందే. నిజానికి ఆ helicopter ప్రమాదం జరగడానికి బ్యాడ్ వెదర్ కారణం అంటున్నారు మల్లికార్జున్ గారు.
Y S Rajasekhara Reddy helicopter crash అయిన తర్వాత అసలు యాక్చువల్ రిపోర్ట్ ఏంటి సార్? తర్వాత ఎందుకు జరిగింది ఏమని?
అదే బ్యాడ్ వెదర్.
ఉమ్.
బ్యాడ్ వెదర్లో ఎయిర్క్రాఫ్ట్కి కింద విఎఫ్ఆర్ ఫ్లయింగ్, అది అంటే విజువల్ ఫ్లైట్ రూల్స్ ఫాలో అవుతున్నది కాబట్టి కింద గ్రౌండ్ ఎలా ఉంది అనేది తెలియలేదు.
ఉమ్.
తర్వాత హారిజాంటల్ విజిబిలిటీ కూడా తక్కువైపోయింది. కాబట్టి వాళ్ళు అనుకున్నారు ప్రస్తుతానికి కింద ల్యాండ్ చేసేసేసి విజిబిలిటీ పెరిగిన తర్వాత మళ్ళీ టేకాఫ్ అవుదాము అనుకున్నారు వాళ్ళు. అయితే ఆ సమయానికి వాళ్ళ కాంటాక్ట్ మనతోనూ లేదు, హైదరాబాద్తో చెన్నైతో కూడా లేదు, ఎందుకంటే మధ్యలో ఉంది కాబట్టి, కర్నూలుకి సౌత్లో ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్,
అండ్ అప్పట్లో కర్నూలు కూడా ఎయిర్పోర్ట్ లేదు. పోనీ వాళ్ళకన్నా చెప్తాము లేదా అక్కడ ల్యాండ్ అవుదాం అనుకుంటే కర్నూలు ఎయిర్పోర్ట్ లేదు.
ఆ. ఉమ్.
కాబట్టి కిందికి వచ్చే టైంలో వాళ్ళకి చుట్టూ ఏముందనేది అబ్సల్యూట్లీ కనపడలేదు వాళ్ళకి. ఆ రోజు మరి మీకు గుర్తుందో లేదో టూ థౌజండ్ నైన్లో చాలా బ్యాడ్ వెదర్ ఉండింది ఇక్కడ కూడా, హైదరాబాద్లో కూడా.
అవును, అవును, అవును. అసలు
సో అబ్సల్యూట్ బ్లాక్ క్లౌడ్స్ ఉన్నాయి ఆ రోజు, సిబి క్యూములోనింబస్ అంటారు కదా.
ఉమ్. ఉమ్. నిజానికి అట్లాంటి పరిస్థితి.
కాబట్టి అప్పుడు కింద ఒక కొండ, అదే టైంలోనే పక్కన చెట్లు ఉండడము, చెట్లకి రెక్కలు తగులుకొని వాటిని బ్రేక్ అవ్వడము, తర్వాత అవి helicopter ని ఇట్లా కట్ చేస్తూ వెళ్ళిపోవడము, అలా జరిగిపోయింది.
ఓకే ఓకే
సో అది చెప్పాలంటే అది ప్యూర్ యాక్సిడెంట్ అది. అంటే పైలట్స్ వెళ్ళారు, బట్ ఎన్ రూట్ వెదర్ చాలా చెడిపోయింది. అందువల్ల ఇంకోటి ఏంటంటే helicopter కి ఒక సర్టెన్ హైట్కి మించి ఫిక్స్డ్ వింగ్ లాగా చాలా పైకి వెళ్ళలేదు, అంటే క్లౌడ్స్కి పైగా వెళ్ళేంత పవర్ దానికి ఉండదు అనమాట, ఎలిజిబిలిటీ ఎబిలిటీ ఉండదు.
అవును
కాబట్టి ఖచ్చితంగా కిందికి రావాల్సింది, అంటే గ్రౌండ్లో ల్యాండ్ అయ్యి వాళ్ళు వెళ్దాం అనుకున్నారు. కానీ దానివల్ల వాళ్ళకి కింద ఏముందో కనపడలేదు. అలాగే బాలయోగి గారి యాక్సిడెంట్ అయింది అప్పట్లో, అది కూడా సిమిలర్ కేస్.
అవును అవును ఉమ్.
అలాగే నార్త్ ఇండియాలో కూడా ఒకటి రెండు helicopter accident.
ఉమ్.
So helicopter accidents అన్నీ కూడా జనరల్గా బ్యాడ్ వెదర్లో అవుతాయి. Once or twice like actor Soundarya accident అయింది మీకు గుర్తుండదు.
ఆయన ఆ.
అలాంటిది ఒకటి రెండు మాత్రమే మెకానికల్ ప్రాబ్లమ్స్ అయ్యాయి కానీ బట్ మోస్ట్లీ ఫ్లయింగ్ జరుగుతున్నప్పుడు జరిగినవన్నీ వెదర్ వల్లే అయ్యాయి ఎక్కువ.
పర్టికులర్గా హె హెలికాప్టర్స్
హెలికాప్టర్స్ ఎందుకంటే లో ఫ్లయింగ్లో ఉంటాయి, తర్వాత వాటి మనూవరబిలిటీ తక్కువ ఉంటుంది.
ఎంత డిస్టెన్స్లో ఫ్లై అవుతాయి సార్ అవి హెలికాప్టర్స్?
అవి జనరల్గా అంటే టూ థౌజండ్ ఫీట్ నుంచి మొదలుపెట్టి టెన్ థౌసండ్ ఫీట్ వరకు ఎక్కడైనా ఉంటాయి అవి, వాటి యొక్క మేక్ని బట్టి.
ఉమ్. ఉమ్.
కాబట్టి బట్ స్టిల్ గ్రౌండ్కి దగ్గరే ఉన్నట్టే. ఇంకోటి ఏంటంటే అవి జనరల్గా జరిగే విజువల్ ఫ్లైట్ రూల్స్ అంటే చూస్తూ వెళ్తారు వాళ్ళు, గ్రౌండ్ని చూస్తూ వెళ్తారు.
ఉమ్.
కాబట్టి విజిబిలిటీ బాగుంటే సేఫ్గా ఉంటాయి, విజిబిలిటీ బాగాలేనప్పుడు కొంచెం సేఫ్టీ తగ్గుతుంది ఆటోమేటిక్గానే.